ఈ భూమి మీద మనకు పురుషులు, మహిళలు, వీళ్ళిద్దరూ కాకుండా థర్డ్ జెండర్స్ అని చెప్పేసి మూడు రకాల మనుషులు మనందరం వింటుంటాం కదా. ఈ ముగ్గురు కాకుండా నాలుగో జాతి ఒకటి ఉంది. ఆ జాతి పేరు ఏంటంటే ట్రోలర్స్. ఆ జాతి అనే పదం ఎందుకు వాడుతున్నాను అంటే, ఈ మధ్యకాలంలో జరుగుతున్న పరిణామాలు కానివ్వండి, వీళ్ళు వ్యవహరిస్తున్న తీరు కానివ్వండి, వీళ్ళు నిజంగా మనుషులేనా అని అనేంత స్థాయికి దిగజారి మరీ వాళ్ళు ఆ యాక్టివిటీస్ చేస్తున్నారు. ఫైనల్గా వీళ్ళకి వచ్చేది ఏంటి అంటే, ఆ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ పైన ఆ సోషల్ మీడియాకి సంబంధించిన వాళ్ళ హ్యాండిల్స్లోనూ ఒక నాలుగు లైకులు, ఒక పది కమెంట్లు, ఆ రీట్వీట్లో, ఫార్వర్డ్లో, ఇవి అంతకుమించి వాళ్ళు సాధించేది ఏమి ఉండదు. కానీ వాళ్ళు చేస్తున్న కమెంట్స్, వాళ్ళు వ్యవహరిస్తున్న తీరు మాత్రము శాడిస్ట్లకు మించిన ఒక సైకాలజీలోకి వాళ్ళు వెళ్ళిపోతున్నారు. అలాంటి సైకిక్ వైబ్రేషన్స్ వాళ్ళు బాగా పెరిగిపోతున్నాయి అనిపిస్తుంది. ఎందుకంటే ఇవాళ చిన్మయి అనే అమ్మాయి కేసు పదిహేను సంవత్సరాలు నడిచినా పర్లేదు కానీ నేను పోరాడతాను అని మాట్లాడిన అమ్మాయికి సంబంధించిన మాటలు నిజంగానే ట్రోలర్స్ని ఈ స్థాయిలో దిగజారి వెళ్తున్నారా అన్న పాయింట్ని ఇక్కడ మాట్లాడాల్సిన అవసరం వస్తుంది. ఎందుకంటే చిన్మయి అసలు ఇందులోకి ఎందుకు వచ్చింది అనే దానికన్నా, చిన్మయి వాళ్ళ భర్త రాహుల్ రవీంద్రన్ అందరికీ తెలుసు, అందాల రాక్షస సినిమాలో ఒక హీరోగా ఉంటారు. ఆయన హీరోగా ఉండి ఆర్టిస్ట్గా ఉండి ఈ మధ్యనే డైరెక్టర్గా ఒక సినిమా తీశారు. ఆ సినిమా తీసినప్పుడు ఆయన తన అభిప్రాయాన్ని చెబుతూ తన భార్యకు సంబంధించి, చిన్మయి ఎవరు అంటే రాహుల్ రవీంద్రన్ భార్య, వాళ్ళిద్దరి మధ్యలో ఉన్న అండర్స్టాండింగ్ కానివ్వండి, లేకపోతే వాళ్ళిద్దరి మధ్యలో జరిగిన కన్వర్జేషన్ సంబంధించిన ఒక అంశాన్ని తను ఎలా చెప్పారు అంటే, భార్య భర్త ఇద్దరు ఉన్నప్పుడు భార్యనేమో కాళ్ళకు మెట్టెలు పెట్టుకొని మెళ్ళో మంగళసూత్రం వేసుకొని నాకు పెళ్ళైపోయింది అన్న విషయాన్ని చెప్పేలాగా, అది అందరికీ తెలిసేలాగా వ్యవహరించాల్సిన అవసరం ఉంది. అదే మగవాళ్ళకి అలాంటి ఒక నిబంధన లేదు కాబట్టి నేను నా భార్యకైతే ఆ ఫ్రీడమ్ ఇచ్చాను, అది తన ఇష్టము, వేసుకున్నా వేసుకోకపోయినా నాకు అభ్యంతరం ఏం లేదు అన్నది తను చెప్పిన మాట. సో అది వాళ్ళిద్దరి మధ్యలో జరిగిన కన్వర్జేషను, వాళ్ళిద్దరి మధ్యలో జరిగిన ఒక డిస్కషను. అందులో తాళిబొట్టు వేసుకోవద్దండి మహిళలు, మెట్టెలు పెట్టుకోవద్దండి ఆడవాళ్ళు అన్నమాట ఆయన ఎక్కడ వాడలేదు. అది తన కంఫర్టు, తన వైఫ్కి సంబంధించిన డెసిషన్ అని చెప్పారు. దాన్ని అక్కడితో ఆపేయాలి, లేదా మీరు దాన్ని ఒకవేళ వ్యతిరేకిస్తే మీరు దానికి సంబంధించిన మాటలు మాట్లాడాలి, అక్కడ వరకు ఓకే. కానీ బట్ అది ఏ స్థాయికి వెళ్ళిపోయింది అంటే వాళ్ళ పిల్లల్ని కూడా ట్రోల్ చేసే స్థాయికి, వాళ్ళ వైఫ్ని ట్రోల్ చేసే స్థాయికి, వాళ్ళ కుటుంబాలకు సంబంధించిన విషయాల్ని, వివరాల్ని ట్రోల్ చేసే స్థాయికి వెళ్ళిపోవడం అన్నది ఎందుకో నాకు పర్సనల్గా మాత్రం నాకు నచ్చలేదు. వాస్తవం ఇప్పుడు మనము మ్యాక్సిమం ఇప్పుడు మగవాళ్ళందరూ పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళు, వాళ్ళకి తన భార్యకి మధ్యలో ఉండే ఆ అనుబంధం ఏదైతే ఉంటుందో అది ఏ ఇద్దరికీ నాకు తెలిసినంత వరకు సేమ్ ఉండదు, సిమిలర్గా ఉండదు.
ఏ ఇద్దరు సక్సెస్ఫుల్ భార్యాభర్తలు కానివ్వండి, ఏ ఇద్దరు డివోర్స్డ్ భార్యాభర్తలు కానివ్వండి, ఒకే విధంగా వాళ్ళ లైఫ్ని లీడ్ చేశారు, ఒకే విధంగా వాళ్ళ మధ్యలో అలాంటి ఒక అండర్స్టాండింగ్ ఉంది లేదా ఒక డిసగ్రిమెంట్ ఉంది అన్నది ఎక్కడ ఉండదు. ఎవరికి వాళ్ళకి డిఫరెంట్. ఎట్లయితే మన ఫింగర్ ప్రింట్లు ఏ ఇద్దరిది ఒకటి కా ఒకటిలాగా ఉండదో అలా ఏ ఇద్దరి జీవితాలు ఒకలాగా ఉండవు. అలాంటి నేపథ్యంలో అతను తన ఒపీనియన్ చెప్పారు. ఆ ఒపీనియన్తో మీరు ఒకళ్ళు డిసగ్రీ చేస్తే దాన్ని అక్కడికి డిసగ్రీ చేస్తున్నంత వరకు మీ మీ అంతా మీరు మాట్లాడుకోవడం పర్లేదు. కానీ బట్ దాన్ని ఇవాళ ఇంత పెద్ద ఇష్యూగా చేస్తూ తన చిన్మయిని ట్రోల్ చేయడము, తన కుటుంబ సభ్యుని ట్రోల్ చేయడము, వాళ్ళకి ఎవరికి దీంతో సంబంధం లేదు. తను వాస్తవానికి కూడా చిన్మయిని నేను చాలాసార్లు చూశాను. అల్ట్రా మోడర్న్ ఉమెన్గా మనం తను చూడాలి. ఎందుకంటే మీటూ లాంటి ఒక పెద్ద కాంట్రవర్సీని దేశవ్యాప్తంగా మాట్లాడేలా చేసిన వ్యక్తుల్లో చిన్మయి ఒకటి. తను ఎదుర్కొన్న అనుభవాలు కానివ్వండి, తను నివసిస్తున్న ఆ ఇండస్ట్రీ ఏదైతుందో ఆ ఇండస్ట్రీలో జరుగుతున్న పరిణామాలు కానివ్వండి, వాటన్నింటినీ తను ఓపెన్గా బోల్డ్గా బయటకు వచ్చి మాట్లాడింది. ఆ వచ్చిన తర్వాత ఏం జరుగుతుంది అన్నది చాలామంది మాట్లాడారు. మీటూ ఉద్యమం అంత పెద్దది, దేశవ్యాప్తంగా ఒక చర్చనీయాంశంగా మారిన ఒక ఉద్యమానికి తను కూడా తను సపోర్ట్ చేసింది. సో అలాంటి నేపథ్యంలో అలాంటి ఒక మహిళను ఇలా ట్రోల్ చేసే ప్రయత్నం చేసింది వదిలేస్తుందా? ఆమె అక్కడ వదిలేయట్లేదు. సోషల్ మీడియాలో ఎవరికి ఏం సమాధానం చెప్పాలో సమాధానం చెబుతూనే లీగల్గా ఫైట్ చేస్తుంది. ఇవాళ పిసి సజ్జనా గారికి కూడా తను రిక్వెస్ట్ చేసిన పరిస్థితి ఉంది. సో తను కూడా తన కేసును తీసుకుని ఇప్పటికే వాళ్ళ మీద కేసులు నమోదు చేయడం అన్నది కూడా అయింది. అంటే బై ఎండ్ ఆఫ్ it నేను అందుకే అన్నాను, ఈ మహిళలు పురుషులు ఆ మూడో జెండర్ వాళ్ళు కాకుండా ఇదో నాలుగో జెండర్ లాగా ఈ ట్రోలర్స్ మారిపోయారు. వాళ్ళని అసలు మనుషులు అనాలా, ఆ జాతిని ఏం చేయాలన్నది మాత్రం ఎవరికి అర్థం కాని విషయం. ఇది కేవలం అక్కడితో అయిపోవట్లేదు, అంటే ఓన్లీ ఈ ఒక్క అంశంతోనే మాట్లాడట్లేదు నేను. ఆ మధ్యకాలంలో ఈ నలుగురు యూట్యూబర్స్ వాళ్ళు కూర్చొని ఒక లైవ్లో మాట్లాడుకుంటూ చిన్నపిల్లలు వాళ్ళకి సంబంధించిన అంశాలు, వాళ్ళకి సంబంధించిన సెక్షువల్ ఓరియంటేషన్ సంబంధించి మాట్లాడడము, ఇవన్నీ కూడా ఏంటంటే కొద్దిగా అసహ్యం కలుగుతుంది. ఎందుకంటే we are all social animals. సరే, మనం అనిమ యానిమల్స్ అని జంతువులు అనుకుంటాం కానీ బట్ సోషల్ యానిమల్స్ అంటే ఏంటంటే మనం దానికి మించి ఒక మెచ్యూరిటీని చూపించాలి. ట్రోలర్స్ నిజంగానే చాలామంది ట్రోలర్స్ ఉన్నారు. ఈ మీరు ఒకలా ఒకలా గుర్తు తెచ్చుకుంటే రాజమౌళి లాంటి వాళ్ళు వాళ్ళ మీద చేసిన ఆ ఫన్నీ మీమ్స్ కానివ్వండి, ఆ ట్రోల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఇంటర్వ్యూలో ప్లే చేసుకొని వాటి మీద వాళ్ళు రియాక్ట్ అయిన పరిస్థితి. అంటే that is a very healthy atmosphere. So వాళ్ళ ఉద్దేశం కూడా ఖచ్చితంగా జనాలను ఎంటర్టైన్ చేయడమే. అది చేసే క్రమంలో అది మేబీ కొంతమంది దాన్ని వాళ్ళని అంటే డిగ్రేడ్ చేస్తున్న ఫీలింగ్ వచ్చినా సరే, but they are enjoying it. అది ఎంతో కొంత వాళ్ళ మూవీకి హెల్ప్ అవుతుందనో లేకపోతే వాళ్ళు దాన్ని ఎంటర్టైనింగ్గా చూసే పరిస్థితులు ఉన్నాయి. అంటే నేనేమంటున్నాను, ట్రోలర్స్లో కూడా కొంతమంది ఇలాంటి వాళ్ళు ఉన్నారు, హెల్దీ ట్రోలింగ్ చేస్తున్నారు, దానివల్ల ఎంటర్టైన్మెంట్ దొరుకుతుంది, దాన్ని నవ్వుకుంటున్నారు. కానీ పర్సనల్గా వెళ్ళడము, అది బిలో the belt కొట్టడము, ఇలాంటివి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో యాక్సెప్టెడ్ కాదు. చిన్మయి ఇప్పుడు ఏదైతే ప్రారంభించిందో అలానే ప్రతి ఒక్కరూ కూడా ఇలాంటి ట్రోల్స్ అయినప్పుడు వాళ్ళ పాపాన్ని వాళ్ళే పోతారులే అని వదిలేయడం వల్ల జరుగుతున్న ఒక పరిణామంగా దీన్ని చూడాల్సి ఉంటుంది. కాబట్టి అలాంటి వాళ్ళు ఎవరైనా సరే చెప్పుతో కొట్టినట్టుగా సమాధానం చెప్పకపోతే అది చిన్మయి అయినా ఏ ఆడవాళ్ళైనా సరే ఇది ఇలానే కంటిన్యూ అవుతుంటుంది. దాంట్లో నుంచి బయటపడాలన్నా, ఇలాంటిది ఫ్యూచర్లో జరగకుండా ఆగాలన్నా సరే ఇమ్మీడియట్లీ చేయాల్సింది ఎవరైతే దాని బాధితులు ఉన్నారో వాళ్ళు వెంటనే కేవలం సైలెంట్గా ఉండిపోవడమో వాళ్ళు ఇంట్లో కన్నీళ్ళు పెట్టుకోవడమే కాదు, మీరు కూడా అదే సోషల్ మీడియాకి రండి, ఆ ఎవరైతే అలాంటి దరిద్ర పనులు చేస్తున్నారో వాళ్ళందరినీ కూడా మీరు శిక్షించేంత వరకు కూడా మీరు పోరాటం చేస్తేనే అవుతుంది. ఎందుకంటే చిన్మయి తన స్టేట్మెంట్ చెప్పింది, పదిహేను సంవత్సరాలైనా పర్లేదు నేను వాళ్ళ మీద నేను పోరాటం చేస్తాను, వాళ్ళకి శిక్షలు పడేలాగా నేను చేస్తాను అంటే that is called. అందరూ అలాంటి ఆలోచన విధానంలోకి వెళ్ళకపోతే మాత్రం ఈ ట్రోలర్స్ అనే ఈ నాలుగో జాతి ఏదైతే ఉందో ఆ జాతి అన్నది మిగిలిన వాళ్ళందరినీ కబలించే అవకాశం అయితే ఉంది.